హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో భీమశంకర్ జ్యోతిర్లింగం గురించి తెలియచేస్తున్నాము. యం డాకినిశాకినికాసమాజే నిషేవ్యమాణం పిశితాశనైశ్చ సదైవ భీమాదిపదప్రసిద్ధం తం శంకరం భక్తహితం నమామి. ద్వాదశ జ్యోతిర్లింగములలో 6వది అయిన భీమశంకర్ మహారాష్ట్రలో పూణేకు పుణెకు 110 కిలోమీటర్లు మరియు అహమ్మద్ నగర్నకు 166 కిలోమీటర్ల దూరంలో నున్నది. 800 సంవత్సరములకు పూర్వము ఆలయం నిర్మించబడి నానాపద్నావిస్ అను మరాఠారాజుచే సభామండపం సుమారు 300 సంవత్సరములకు పూర్వము నిర్మింబడింది. భీమశంకర్ భీమానది ఒడ్డునున్నది. భీమానది పేరుతోనే భీమశంకర్ నానుడిలోనికి వచ్చింది. మహారాష్ట్రలో ఖేడ్ తాలూకా భీమశంకర్ చేరువలో పశ్చిమ కనుమలలో పుట్టిన భీమానది ఆగ్నేయంగా ప్రవహించి కర్ణాటకలోని రాయచూర్ వద్ద కృష్ణానదినందు కలుస్తున్నది. సముద్రమట్టమునకు 3500 అడుగుల ఎత్తునగల భీమశంకర్ తక్కువ ఉష్ణోగ్రతలతో ఎక్కువ వర్షపాతం కలిగి ఉంటుంది. భీమశంకర్కి రైలు సౌకర్యం లేదు. కాబట్టి యాత్రికులు దేశంలోని అన్ని నగరాల నుండి రైలు సదుపాయం కలిగి ఉన్న పూణె నుండి బస్సు లేదా టాక్సీ ద్వారా భీమశంకర్ చేరుకోవచ్చు. ఇచ్చట గల ఆలయ పూజారులు యాత్రికులకు తక్కువ ఖర్చుతో భోజన సౌకర్యము మరియు వసతి సౌకర్యము కలుగచేసేదరు. యాత్రికులు గ్రామము చేరువలోకల ధర్మశాలనందు వసతి సౌకర్యము పొందవచ్చును. వసతి మరియు భోజనం కోసం 8 కి.మీ దూరంలో ఉన్నత శ్రేణి మరియు మధ్యతరహా హోటళ్లు ఉన్నాయి. సాధారణంగా షిరిడీ ప్రయాణికులు రోడ్డు మార్గంలో భీమశంకర్ దర్శిస్తారు. కానీ ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగాన్ని దర్శించడం ద్వారా ఔరంగాబాద్ నుండి పూణే, అచ్చటి నుండి భీమశంకర్ దర్శించడం చాలా సులభం. పూణే మరియు అహమ్మద్ నగర్ రెండునూ ప్రధాన రైల్వే స్టేషన్లు ఆగుటవలన మరియు దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుండి రైల్వే సదుపాయం ఉండుటవలన రైలునందు పూణే కానీ అహమ్మద్ నగర్ కానీ చెరి ఆచటి నుండి టాక్సీపైగాని బస్సులోగాని భీమశంకర్ వెళ్లవచ్చును. లింగరూపంలో శివుని ఆవిర్భావం తమిళనాడు నందు తిరువన్నామలైనందు అరుణాచల క్షేత్రంలో జరిగినట్లు తెలుస్తున్నది. శివలింగం అరుణాచలంలో పంచభూత లింగాలలో అగ్నిలింగంగా ప్రసిద్ధి చెందింది. అరుణాచల దర్శనం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని, ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించినంత పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అరుణాచల పర్వత ప్రదక్షిణతో శారీరక మరియు మానసిక ప్రశాంతి లభిస్తుంది. అరుణాచలేశ్వరుని ఆవిర్భావం పంచభూత శివలింగ క్షేత్ర కథనములలో వివరించబడింది. శివపురాణం నందు శివలింగ ఆవిర్భావ కథనం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఆధిపత్యపోరులో జరిగిన సంవాదంలో శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించడం మహారాష్ట్రనందు త్రిశూండ్ గణపతి ఆలయంలో శిల్పంపై అద్భుతంగా మలచబడింది. శివలింగం ఆవిర్భావ చరిత్ర వివరించే శిల్పం త్రిశూండ్ గణపతి ఆలయంలో తప్ప ఇతర ఆలయాలలో లేదు. శివక్షేత్రాలు 64 నందు 12 మాత్రము ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఖ్యాతిగాంచాయి. భీమశంకర్ గురించి రెండు కథనములు ఉన్నవి. కుంభకర్ణుని కుమారుడైన భీమ అనువాడు తన తండ్రి కుంభకర్ణుని మరణానికి రాముని రూపంలోని విష్ణువే కారణమని తెలుసుకుని విష్ణువుపై ప్రతీకారము తీర్చుకొనవలెనని బ్రహ్మగురించి తీవ్రతపస్సు చేశాడు.
బ్రహ్మవల్ల వరము పొంది శివుని పరమభక్తుడైన కామరూపేశ్వర అనువానిని ఓడించి లోకమును బాధించగా, శివుడు ఆగ్రహంతో లోకమును రక్షించి భీమ అకృత్యములకు తుదముట్టించుటకు అతనిని భస్మంచేశాడు. దేవతలందరూ శివుని ఆ ప్రదేశంలో నివసించమని కోరగా శివుడు భీమశంకర రూపంలో వెలిశాడు. భీంతో జరిగిన యుద్ధంలో శివుని శరీరం నుండి పడిన చెమట బిందువుల నుండి భీమానది ఏర్పడిందని నమ్ముతారు. ప్రకారం త్రేతాయుగంలో త్రిపురాసురుడను రాక్షసుడు భీమశంకర అరణ్యంలో శివుని గురించి తీవ్రతపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం ఓకోరుకొమ్మనగా త్రిపురాసురుడు అమరత్వం కోరాడు. శివుడు జనక్షేమం కొరవలెనని లేనియడల యుద్ధం చేయాలి అను షరతుతో వరమిచ్చాడు. త్రిపురాసురుడు నిబంధను మరచి జనులను, ఋషులను, ఇతర దేవతలను హింసించుట మొదలుపెట్టాడు. శివుడు పార్వతి, కమల రాజమాత సహాయం కోరాడు. పార్వతి సహాయంతో శివుడు అర్ధనారీశ్వర రూపంలో త్రిపురారి పౌర్ణిమనే కార్తీక పౌర్ణమినాడు త్రిపురాసురుని సంహరించినాడు. త్రిపురాసురుని మరణానంతరం త్రిపురాసురుని భార్యలు శాకిని మరియు ఢాకిని తమ పరిస్థితి గురించి మొరపెట్టుకోగా శివుడు వారివురికి అమరత్వం ప్రసాదించాడు. ఢాకిని పేరుతో భీమశంకర్ ఢాకిని భీమశంకర్ అని పిలువబడుతుంది. మరాఠారాజు నానాసాహెబ్ పేష్వా మేనమామ మరియు బాలాజీరావు పేష్వా సోదరుడు చిమాజియప్ప పోర్చుగీసు వారి నుండి సేకరించిన 5 పెద్దగంటలలో ఒక గంట ఈ ఆలయమునకు సమర్పించినాడు. ఆ గంట ఇప్పటికీ ఆలయమునందున్నది. మకరరాశికి చెందిన స్త్రీ పురుషులు భీమశంకర్ జ్యోతిర్లింగం అర్చించిన దోషములు తొలగునని చెప్పబడింది. దర్శన సమయం ఉదయం 4:30 నుండి రాత్రి 9:30 వరకు. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణిమ మరియు వినాయక చతుర్థినాడు ఆలయంలో ఉత్సవాలు నిర్వహిస్తారు. రాత్రి 9:30 ఆలయం మూసివేసేదరు. భీమశంకర్ ఆలయమునకు సమీపంలో కల్మజ అను అమ్మవారి విగ్రహం కలదు. ఈ దేవత కలంబ అను వృక్షము పేరున పిలువబడుతున్నది. ఈమె స్థానిక గిరిజనుల దేవత. ఆలయమునకు దగ్గరలో బౌద్ధమత సంప్రదాయంలో అంబా, అంబిక అను పేరుతో గుహలు ఉన్నవి. భీమశంకర్ ఆలయం వెనుక ఋషికుండ తీర్థం పేరుతో మోక్షకుండ తీర్థం కలదు. భీమశంకర్ నందు దత్తమందిరం, కమలజమాత మందిరం, రామమందిరం చూడతగిన ఆలయములు. గుప్త భీమశంకర్ భీమానది భీమశంకర్ వద్ద శివలింగం నుండి ఉద్భవించిందని విశ్వసిస్తున్నప్పటికీ, ఆలయానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవిలో నది జన్మస్థానం గుప్తంగా ఉన్నదని అంటారు. అడవిలోనున్న ఈ ప్రదేశాన్ని గుప్త భీమశంకర్ అని పిలుస్తారు. ఆలయానికి ప్రదక్షిణలు చేసే సమయంలో ఒక సన్నని ఈ ప్రదేశానికి తీసుకుని వెళ్ళు కాలిబాట చూడవచ్చును. ఈ మార్గంలోకి అడుగుపెట్టగానే యాత్రికులు ఒక దట్టమైన పచ్చటి అడవిలోనికి ప్రవేశిస్తారు. అడవిలో ఒకదానినొకటి చేర్చి సూర్యకిరణాలు కూడా నేలను తాకకుండా చేయు దట్టమైన కొమ్మలతో పొడవైన చెట్లను చూడవచ్చును. అందువల అనేకమైన ఉడుతలు సురక్షితమైన నివాసం కలిగి ఉన్నాయి. యాత్రికుల సౌకర్యం కొరకు మార్గమధ్యంలో దారిసూచిస్తూ బోర్డులు మరియు బండరాళ్లపై గుర్తులు ఉంటాయి. గుప్త భీమశంకర్ చేరుకున్న తర్వాత యాత్రికులు ఒక చిన్న సాక్షి వినాయక ఆలయాన్ని చూడవచ్చు.
సాక్షి వినాయకుడు ఈ ప్రదేశం వచ్చింవవారి వివరాలు వ్రాసుకుంటాడని స్థానికులు నమ్ముతారు. ఆలయం ఎదుట రాళ్ల గుట్టలు, ఆలయం దాటిన పిమ్మట నీటి కాలువ చూడవచ్చును. ఇదే భీమానది. ఇక్కడ జలపాతం మరియు జలపాతం క్రింద గుప్త భీమశంకరం ఉన్నది. ఈ ప్రదేశంలో ఒక చిన్న శివలింగం, నంది విగ్రహం, త్రిశూలం మరియు డమరుకంతో పాటు ఉంటుంది. ఇక్కడి ప్రశాంతత శివనామస్మరణ చేయమని ఉత్తేజపరుస్తుంది. హర హర మహదేవ్. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.